brs party భవిష్యత్ ప్రశ్నార్థకంగా ఉంటుందని నేను గత ఇంటర్వ్యూలో చెప్పడం జరిగిందండి. నేను చెప్పినట్లు brs party కార్యకర్తల నుండి రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కొంతమంది వేరే పార్టీకి వెళ్ళిపోవడం మనం ఇప్పుడు చూస్తున్నాం. brs party నూతన అధ్యక్షుడు మారినప్పుడు పునర్ముహూర్తాన్ని ఏర్పాటు చేసినట్లయితే బీఆర్ఎస్ పార్టీకి పూర్వవైభవం వస్తుందని గత ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇప్పుడు అధ్యక్షుల నుండి కార్యకర్తల వరకు మార్పులు ఉండే అవకాశాలు ఉండవచ్చునని మనం టీవీ ఛానల్లో మనం చూస్తున్నాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక మంచి శుభ సూచకం అండి. అయితే గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారు ఎవరికైతే brs party అధ్యక్షులు బాధ్యత అప్పచెప్దాం అనుకుంటున్నారో వాళ్ళ యొక్క జాతక పరిశీలనతో పాటు ప్రమాణ స్వీకార ముహూర్తాన్ని పరిశీలన చేయడం బీఆర్ఎస్ పార్టీకి ఒక మంచి శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉండవచ్చునండి.